గంగ ఏమో చాలా కంగారు అయితే పడుతూ ఉంటుందన్నమాట, వీళ్ళిద్దరినే మొగుడు పిల్లలు అనుకునే లోపే అనమాట. ఇంకా గంగకి గంగాధర్కి కలిపి ఏమో శోభనం చేయాలని చెప్పేసి అయితే ఇంట్లో అందరూ కూడా బెడ్రూమ్లో అయితే పూలు పళ్ళుతో మంచిగా అలంకరించారనమాట. గంగా గంగాధర్ చాలా ఆనందంగా అందంగా ఉన్నారు. ఆనందంతో పాటు ఒక పూల బంతిని అయితే విసురుకుంటూ ఉంటున్నారనమాట ఒకరికొకరు. అప్పుడేమో ఒక మంచి సాంగ్ అయితే వేసుకున్నారనమాట. గంగాధర్ అయితే గంగ వైపు కళ్ళతో అలా చూస్తూ ఉండిపోతూ ఉన్నాడనమాట. చాలా రోజుల తర్వాత ఇద్దరు కలిసి ఇలా దగ్గరగా ఉండడం చాలా ఆనందంగా ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. గంగ ఏమో చేతితో పాలు అయితే ఇస్తుందనమాట. ఇస్తే తను గంగాధర్ తాగి కొన్ని తర్వాత గంగకైతే ఇస్తున్నాడు అనమాట. గంగ కూడా ఆ విధంగా తాగిందనమాట. ఇంట్లో ఆ గదిలో అయితే పూలు పళ్ళు స్వీట్స్ అన్నీ కూడా మంచిగా అలంకరించి పెట్టి <clears throat> sweets కూడా పెట్టారనమాట. ఇద్దరు కూడా ఒకరినొకరు హత్తుకొని బెడ్ మీద పడుకున్నారనమాట. గంగాధర్ వైపు అయితే చూస్తూ అలా ఉండిపోతుందనమాట. వాళ్ళిద్దరు కూడా చాలా ప్రేమించుకుంటున్నారు. కానీ ఇంతవరకు దూరం ఉండడం వల్ల ఇదంతా జరిగిందనమాట. గంగాధర్ అయితే గంగ వైపు చూస్తూ ఉండిపోతున్నాడనమాట. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. If you like this video please like, share, subscribe friends.